ఉద్యోగాల భర్తీ వెంటనే
చెల్లించాలి, చెల్లించాలి. ఖబర్దార్, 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 ఖబర్దార్,
కేసీఆర్ ఖబర్దార్, కేసీఆర్ ఖబర్దార్. భారత్ మాతా కే జై, భారత్ మాతా కే జై.
ఖబర్దార్, ఖబర్దార్, బీజేవైఎం
కేసీఆర్ ఖబర్దార్. జిందాబాద్.
భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర పిలుపు మేరకు ఈరోజు జమ్మికుంట యువమోర్చా తరఫున మేము జమ్మికుంట తహసీల్దార్ ఆఫీస్ వద్ద ధర్నా చేయడం జరిగింది. ఇప్పటికీ రెండోసారి సీఎంగా అయిన కేసీఆర్ గారు మా యువతలకు చేసిన ఉపాధి కార్యక్రమాల గురించి ప్రశ్నిస్తే ఏం చేయలేదని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. అలాగే కరోనా వల్ల, లాక్డౌన్ వల్ల విరామం వచ్చి మా ప్రైవేట్ లెక్చరర్లకు కానీ టీచర్లకు కానీ వేతనం వాళ్ళకు చెల్లించాలని, వాళ్ళ జీతాలు వాళ్ళకు గౌరవంగా ఇవ్వాలని మా భారతీయ జనతా యువమోర్చా తరపున మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే 2 లక్షల ఉద్యోగాలు నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాము. మీ బిడ్డకు ఉద్యోగం, మీ అల్లునికో ఉద్యోగం, మీ కొడుక్కో ఉద్యోగం, మా నిరుపేద యువతలు ఏం కావాలని మేము ప్రశ్నిస్తున్నాము. బీజేవైఎం బీజేవైఎం
జిందాబాద్, జిందాబాద్.